సంవత్సరాలుగా రోడ్డు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న దగదర్తి ప్రజలకు ఈ రోజు ఏకంగా పనులు స్టార్ట్ చేసి వారికి ఈ రోజు రోడ్డు ఇబ్బంది లేకుండా పనులు రేపటి నుంచి యథావిధిగా పనులు కొనసాగించే విధంగా ఈ రోజు Kavali mla పనులు ప్రారంభించారు. మనతో మాట్లాడేందుకు వారు ఇక్కడే ఉన్నారు. సార్ చెప్పండి సార్, గత కొంతకాలంగా ఈ రోడ్డు లేక దగదర్తి మండల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోజు ఏకంగా మీరు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో గెలవంగానే రోడ్డు పనులు ప్రారంభిస్తామని ఏకంగా ఈరోజు పనులు ప్రారంభించారు. ఏ విధంగా చూస్తారు?
ఒకటి, అభివృద్ధి చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు ఉండగా ఏ ప్రాంతమైనా కూడా అభివృద్ధి చెంది తీరుతుంది. నిరంతరం కూడా ప్రజల కాంక్షల మేరకు, ప్రజల అవసరాల మేరకు నిరంతరం కూడా చంద్రబాబు నాయుడు సారు అభివృద్ధి కార్యక్రమాల మీద వెంటబడుతున్నాడు. అందులో భాగంగా దగదర్తి బుచ్చి రోడ్డు 38 కోట్లతో శాంక్షన్ అయితే 2021 సంవత్సరంలో కాంట్రాక్టర్లు తీసుకుంటే నాటి నుంచి నేటి వరకు కూడా గత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల, గత పాలకులు ఆలోచన తీరులో మార్పు లేనందువల్ల ఈ ప్రాంతం కూడా బాగా వెనకబడింది. ఈ రోడ్లు కూడా బాగా దెబ్బతింటం కూడా జరిగింది. అయితే చెప్పిన మీదట నూతన ప్రభుత్వం రాగానే ఈ రోడ్డును పూర్తి చేస్తామని మేము ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చెప్పడం, వారందరూ కూడా మంచి మెజార్టీతో నాకు గెలిపించడం కూడా జరిగింది. అందుధర్మిల 100 రోజులు పూర్తి చేసుకున్న తరుణంలో ఈ రోజున దగదర్తిలోని బుచ్చిరెడ్డిపాలెం వరకు వేసేటువంటి ఈ రోడ్డుకి R&B road ఇది 38 కోట్ల రూపాయలతో ఇది మంజూరైంది. ముఖ్యంగా Kavali నియోజకవర్గానికి సంబంధించి ఇది 10.5 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. మిగతాది కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటిది. మొత్తం కూడా 38 కోట్ల రూపాయలు ఈ వర్క్. దాంట్లో ఈ రోజున కావలి భాగంలో ఉన్నటువంటి ఏరియా వరకు పూర్తి చేసేదానికి ఈరోజు నేను మొదట సన్నాహాలు చేయడం కూడా జరిగింది. తప్పకుండా అతి తొందరలోనే ఈ రోడ్డు పూర్తి అవుతుందని కూడా నేను ఆశాభావం వ్యక్తపరుస్తున్నా. ముఖ్యంగా కల్వర్ట్లన్నీ కట్టేసి ఉన్నారు. ఇంకా ఓన్లీ రోడ్డు వైడనింగ్లో కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సింది ఉంది. తురిమెళ్ళ దగ్గర దాదాపు ఒక 45 సెంట్లు, దగదర్తి దగ్గర 2 ఎకరాల 77 సెంట్లు, మొత్తం 3 ఎకరాల చిల్లర ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్స్ అన్నీ కూడా ఇటీవల కాలంలో పూర్తి చేయటం, ఆ అమౌంట్ కోసం కలెక్టర్ కూడా నివేదికలు కూడా ఇవ్వటం జరిగింది. తొందరలోనే అవి కూడా వచ్చి రైతులందరికీ కూడా డబ్బులు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఈ లోపల వర్క్లన్నీ ప్రారంభిస్తున్నాం కాబట్టి రైతులతో కూడా కూర్చొని మాట్లాడే అధికారులు తప్పకుండా వాళ్ళని ఒప్పించి మేము ముందు మీ వర్క్కి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పారు. అది కూడా జరుగుతుంది. తప్పకుండా ఈ రోడ్డు అభివృద్ధి చెందితే దాదాపు 12 కిలోమీటర్ల పొడవున్నటువంటి గ్రామాలన్నీ కూడా కనెక్టివిటీ రోడ్డు ఇది. మేజర్గా అన్ని ఊర్లకి మెయిన్ రోడ్డు ఇది కాబట్టి అన్ని కనెక్టివిటీ రోడ్లు ఈ రోడ్డుకు అనుసంధానం అవుతాయి. కాబట్టి మండలంలో 70% విలేజెస్ ఈ రోడ్డు మీద నడవడం, హెడ్ క్వార్టర్ నిద్రలేసి రావడం జరుగుతుంది. అన్ని ఇబ్బందుల వల్ల ప్రజలు చాలా ఆరోగ్యాలు దెబ్బతిని ఉన్నాయి. అందుకని తొందరలో పూర్తి చేస్తాం. ఒకటే, చెప్పాం, మాట చెప్పాం, మాట మీద నిలబడ్డాం. ఏ కాంట్రాక్టర్లు అయితే గవర్నమెంట్లో వర్కులు చేయడానికి టెండర్లు వేశారో అదే కాంట్రాక్టర్ గతంలో చేయాల. ఈ రోజున అదే కాంట్రాక్టర్ల చేత మేము చేపిస్తున్నాం. కారణం, ఆ కాంట్రాక్టర్ని గతంలో ఉన్న పాలకులు హింసించారు. ఈరోజు మా కార్యకర్తలు, మా నాయకులు దగ్గరుండి ప్రోత్సహించి ఈ రోడ్డు బాగు కోసం మా వాళ్ళు కూడా వాళ్ళతో కలిసి ఈరోజు ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడుతున్నారు కాబట్టి ఈ వర్క్ తొందరగా పూర్తవుతుందని కూడా అనుకుంటున్నా.
ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితిలో రాత్రులు ఏదైనా ఇబ్బంది అయినా, ప్రెగ్నెన్సీ ఇబ్బంది అయినా రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఈ రోడ్లో రావాలంటే చాలా ప్రమాదకరంగా ఉంది. వీళ్ళు నెల్లూరు వెళ్ళాలన్నా బోగోలు మీద కానీ కావలి కానీ వచ్చే పరిస్థితి. ఈ రోజు పూర్తి చేసి ఎన్ని రోజులకి దీన్ని వాళ్ళకి ఉపయోగించే పరిస్థితి వస్తుంది?
అన్నీ అనుకూలిస్తే ఒక 4 నెలల్లోనే, వర్షాకాలం కాబట్టి చూడాలి, తారు వేయాలి కాబట్టి అయినా కూడా 4-5 నెలల్లో ఈ వర్క్ పూర్తిగానే పూర్తవుతుంది. తప్పకుండా జనవరి ఆఖరికి ఇది నేను టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. జనవరి ఆఖరికి ఈ 12 కిలోమీటర్ రోడ్డు పూర్తి అవుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఒక బ్రిడ్జి మాత్రమే కట్టాలి, మిగతా అన్ని కూడా కట్టి ఉన్నారు కాబట్టి ఇంక ఓన్లీ ల్యాండ్ అక్విజిషన్ చేసిన పార్ట్లో గ్రావెల్ తోలాలి. గ్రావెల్ కూడా కొన్ని చెరువులు వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకు కూడా అధికారులు కూడా ఎంఆర్ఓ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఆ చెరువుల్లో మట్టి ఎత్తుకోవడానికి ఇరిగేషన్ వాళ్ళకు కూడా పర్మిషన్ ఇవ్వమని. కాబట్టి అన్ని అనుకూలిస్తే 5 నెలల్లోనే ఈ రోడ్డు మీద ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయని కూడా ఆశిస్తున్నాం.
ఇప్పుడు రైతులకు వెన్నుపూసలు డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ ఇది పూర్తి స్థాయిలో తీసుకొచ్చి రైతులకు ఎప్పుడు అందుబాటులో తీసుకొస్తారు?
ఇవి కూడా 2020 సంవత్సరంలో డిఎం ఛానల్కి, డిఆర్ ఛానల్కి వీటన్నిటి కూడా గత ప్రభుత్వంలో వేసిన ఎస్టిమేషన్లు, అంటే 2019 ముందు వీటన్నిటి ఎస్టిమేషన్లు వేశారు. అయితే టెండర్లో కొత్త గవర్నమెంట్గా వచ్చిన వైసీపీ గవర్నమెంట్ ఆ రోజు టెండర్లో వాళ్ళ మనుషులకి ఇప్పించుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అవన్నీ కూడా పనులు చేయకుండా ఆగిపోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మేము కాంట్రాక్టర్ల పార్టీలు చూడటం లేదు. ముందు మా ప్రాంత అభివృద్ధి కావాలి కాబట్టి గత ప్రభుత్వ హయాంలో వేసిన కాంట్రాక్టర్లని పిలిచి ఇమీడియట్లీ వర్కులు బిగిన్ చేయమని చెప్పడం కూడా జరిగింది. ఈ డిఎం ఛానల్ టిఎస్ఆర్ నిర్మాణ కంపెనీ వారు తీసుకోవడం జరిగింది. వారితో కూడా ఒక 3 డేస్ బ్యాక్ వాళ్ళతో చర్చలు కూడా జరిపాము. వాళ్ళు కూడా త్వరలోనే వర్క్ని ప్రారంభిస్తాము అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్నీ అయితే మన ప్రాంతంలో ఇరిగేషన్ పరంగా దగదర్తి మండలంలో ఏ వర్క్ కూడా పెండింగ్ ఉండదు. అది కూడా తొందరలోనే స్టార్ట్ అవుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా డిఆర్ ఛానల్ కేఎంఆర్ అనే కంపెనీకి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళని కూడా తొందరలోనే చర్చలకు పిలుస్తున్నా. వాళ్ళు కూడా వస్తే వాళ్ళతో కూడా కూర్చొని మాట్లాడి దాన్ని కూడా బిగిన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు చేయనంటే వేరే మా కార్యకర్తలకు ఇచ్చైనా కూడా ప్రజలకు తొందరగానే నీళ్లు ఇచ్చేదానికి సన్నాహాలు చేస్తాం. తప్పకుండా ఇవన్నీ కూడా తొందరలోనే పూర్తి అవుతాయని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మాకు ఇచ్చిన టైం ఓన్లీ ఇప్పుడు 3 నెలలే, కానీ ఇంకా చాలా సంవత్సరాలు ఉంది. తప్పకుండా మా ప్రభుత్వ హయాంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతం సస్యశ్యామలంతో పాటు రోడ్లన్నీ ఆధునీకరణ రోడ్లుగా మారబోతున్నాయి. ప్రతి రోడ్డు సింగిల్ రోడ్డు, డబుల్ రోడ్డుగా మారబోతుంది. ప్రతి గ్రామానికి కనెక్టివిటీ రోడ్లు ఇవ్వబోతున్నాం. జలజీవన మిషన్ ద్వారా ప్రతి ఇంటికి ట్యాప్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా నాణ్యమైన కరెంటును అందించాలి. రైతులందరూ కూడా 9 గంటల కరెంటు అందించేదానికి కూడా అధికారులతో చర్చించడం కూడా జరుగుతుంది. గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల కండక్టర్ కూడా లేక, ఈరోజు స్తంభాలు లేక, కండక్టర్ లేక రైతులు చాలా పొలాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీటన్నిటిని అధిగమించేదానికి అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ చేసుకుని తొందరలోనే కావలిలో ప్రతి సమస్య పరిష్కారానికి దారులు ఎతుకుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే వీలైనంత త్వరగా ఈ పనులన్నీ పూర్తి చేసి, అలాగే వాటర్ సమస్య అయితేనే, విద్యుత్ సమస్య అయితేనే, రోడ్ల సమస్య అయితేనే ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేసి తొందరలో రైతులు పడే ఇబ్బందులు గుర్తించి వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా తక్షణమే వాళ్ళకి పనులు అన్నీ చేసి, అలాగే రోడ్లు కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి అందిస్తామని చెప్పేసి Kavali mla kavya Krishna Reddy తెలియజేస్తారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD News, దగదర్తి నుంచి.